హాయ్, అందరికీ నమస్కారం. మొత్తం మీద మంచు అయితే కరుగుతోందండి, కాక మీద ఉంది. నిన్నంతా కూడా వార్తలు వచ్చినాయి, manchu manoj మీద mohan babu గారు దాడి చేశారు, చేయి చేసుకున్నారన్న వార్తలు వచ్చినాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకున్నారు. కానీ వాటన్నింటినీ కాదని చెప్పి మంచు ఫ్యామిలీ mohan babu గారి నుంచి పిఆర్ టీం ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఎటు వీటిలంతా నిజం లేదు, పోలీస్ కేసులు నమోదు కాలేదు అనే వివరణ అయితే ఇచ్చింది. ముఖ్యంగా నిన్న గొడవ జరిగిన మాట వాస్తవం. జల్పల్లిలో గొడవ జరిగినట్టుగా చెప్తున్నారు. జల్పల్లి mohan babu గారి వ్యవసాయ క్షేత్రంలో గొడవ జరిగినట్టుగా చెప్తా ఉన్నారు. అక్కడికి manchu manoj, ఆయన సతీమణి మౌనిక అక్కడికి వెళ్ళి ఈ ఆస్తుల వ్యవహారం గురించి చర్చించారు. ఆ చర్చించిన దరిమిలా mohan babu దురుసుగా మాట్లాడడం, మాట్లాడిన తర్వాత చేయి చేసుకునే క్రమంలో ముఖ్యంగా మౌనిక మీద ఆయన దురుసుగా ప్రవర్తించారు, మాట్లాడారనేది కూడా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో వారించిన మనోజ్ మీద కూడా mohan babu గారు దాడి చేశారని చెప్తున్నారు. దాడి చేసిన వెంటనే ఆయన వన్ డబల్ జీరోకు డైల్ చేశారు. పోలీసులేమో లేదు, మీరు స్వయంగా వచ్చి ఫిర్యాదు చెయ్యాలని చెప్పేసి పోలీసులు చెప్పినట్టుగా ఆ తర్వాత పోలీసులు కూడా అక్కడికి వెళ్ళారు. సో ఈ మొత్తం వ్యవహారంలో మొత్తం మీద మంచు మనోజ్కి అయితే తీవ్రమైన గాయాలైనట్టుగా తెలుస్తోంది. మోహన్ బాబుకు సంబంధించిన అనుచరులు మనోజ్ గారిని తోపులాటలో కొంత గాయాల పాలైనట్టుగా చెప్తా ఉన్నారు. వెంటనే ఆయన బంజారా హిల్స్ టీఎక్స్ హాస్పిటల్కి వెళ్ళటం, ఆయన వైద్యం చేయించుకోవటం తెలిసిందే. ఇవాళ కూడా మరి కాసేపట్లో ఆయన టీఎక్స్ హాస్పిటల్కి వస్తున్నారని చెప్తా ఉన్నారు. అయితే ఆయన పొట్టలో బలంగా గుద్దడం వల్ల లోపల కూడా గాయాలయ్యాయి, కాలు మీద కూడా గాయాలయ్యాయి. కొంత చెప్పుకోలేని అంత, అంటే లోపలగా కముకు దెబ్బలు అంటారు కదా, ఆ రకంగా దెబ్బలు తగిలాయనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఈ మొత్తం వ్యవహారంలో చూడండి, ఇవాళ మొత్తం అన్ని వార్తా ఛానళ్లలో mohan babu ఇంటి చుట్టూ డెబ్బై మంది బౌన్సర్లంట. ఈ డెబ్బై మంది బౌన్సర్లలో విచిత్రం ఏంటంటే నలభై మంది బౌన్సర్లను manchu vishnu పంపించారంట, మరొక ముప్పై మంది బౌన్సర్లను మనోజ్ తెప్పించుకున్నాడంట. అంటే బాహాబాహి ఎవరికి వారుగా తమకు మద్దతుగా బౌన్సర్లను తెచ్చుకునే పరిస్థితి ఏర్పడిందంటే ఒక తండ్రి కొడుకుల మధ్య ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం అంటే ఒక క్రమశిక్షణకు మారు పేరు mohan babu గారు. అలాంటి mohan babu గారి ఇంట్లోని ఇలా జరగడం అనేది అంటే క్రమశిక్షణ అతి క్రమశిక్షణ అయిందా, లేకపోతే క్రమశిక్షణ రాహిత్యం జరిగిందా, ఏం జరిగిందనేది మనకి తెలియాల్సి ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, అయితే పోటాపోటీగా బౌన్సర్లను ఒకళ్లకు ఒకళ్ళు మోహరించుకునే పరిస్థితి, తండ్రి కొడుకుల మధ్య ఇంత దారుణమైన పరిస్థితి రావటానికి కారణం వేల కోట్ల ఆస్తులు అని తెలుస్తోంది. అందరికీ తెలిసిన అంశమే, mohan babu గారు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మొదట విద్యాదేవిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత అనుకోని కారణాల వల్ల ఆమె ఆమె మరణించటం, ఆ మరణించిన తర్వాత ఆమె స్వయాన ఆమె చెల్లిని ఆయన పెళ్లి చేసుకోవటం జరిగింది. మొదటి భార్యకు సంబంధించిన సంతానం లక్ష్మి గారు ప్లస్ విష్ణు గారు. రెండవ భార్యకు సంబంధించిన సంతానం మనోజ్. ఇవాళ mohan babu గారి కుమారులైన విష్ణు, మనోజ్ ఇద్దరు సినిమాల్లో చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. కొన్ని విజయాలు ఎదురయ్యాయి, కొన్ని అపజయాలు ఎదురైనాయి. కానీ సరైన ప్లానింగ్ లేకపోవటం వల్ల కొంతవరకు దెబ్బతిన్నారనేది అయితే చెప్పాలి. కొన్ని సినిమాలు తీసి నష్టపోయిన పరిస్థితి కూడా. చివరకు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా విష్ణు గారు ఉన్నారు. అక్కడ విజయం అయితే సాధించారు, కానీ సినిమాల్లో మాత్రం విజయం సాధించలేకపోయారు. చివరి ప్రయత్నంగా కన్నప్ప అనే సినిమాని విష్ణు గారు నిర్మిస్తూ ఉన్నారు. కన్నప్ప సినిమాలో పెద్ద ఎత్తున స్టార్ కాస్టింగ్ కూడా పెట్టుకున్నారు. చివరికి ప్రభాస్ గారు కూడా అందులో నటిస్తున్నారు, mohan babu గారు నటిస్తున్నారు. ఒక చివరి ప్రయత్నం కన్నప్ప అని చెప్పచ్చు. కన్నప్ప కోసం దాదాపు వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ముఖ్యంగా ఆస్తులు కొంతైతే పంచారని చెప్తున్నారు. కొంత మేరకు కొన్ని ఆస్తులు కొన్ని విభజన జరిగింది. విద్యా విద్యానికేతన్ విద్యా సంస్థలను కూడా కొన్ని మనోజ్ చూసుకునేటట్టుగా, కొన్ని విష్ణు చూసుకునేటట్టుగా పెట్టారట. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు కన్నప్ప సినిమా తీయడానికి వందల కోట్ల రూపాయలు ఉమ్మడి ఆస్తిలో నుంచి ఖర్చు పెడుతున్నారన్నది ప్రధానంగా ఒక అభియోగం కనపడతా ఉంది. ఈ విషయంలో కొంత వాగ్వాదం జరుగుతోంది. గత కొంతకాలంగా చూస్తుంటే ఇది చినికి చినికి గాలివానగా మారింది అని చెప్పాలి. సో వెరోనికాని పెళ్లి చేసుకున్నారు విష్ణు గారు, అది అందరికీ తెలిసిందే. వెరోనికాకు మిత్రురాలైన ప్రణతి, ప్రణవి ఆర్ ప్రణతి అనుకుంటా, ప్రణతితోటి మనోజ్ గారికి వివాహం చేశారు. అప్పటికే మనోజ్ గారు మౌనిక భూమా మౌనికను ప్రేమించి ఉండడం, అయినప్పటికీ బలవంతంగా ప్రణతితో పెళ్లి చేయడం, వీళ్ళిద్దరికీ పొసగక విడాకులు అవ్వటం, విడాకులైన తర్వాత మళ్ళీ మౌనిక అక్కడ విడాకులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరు గత ప్రేమికులు ఇద్దరు మళ్ళీ పెళ్లి చేసుకోవటం అనేది స్టోరీ, జరిగిన స్టోరీ. ఈ క్రమంలో విష్ణు గారికి వెరోనికా గారికి ఒక వ్యతిరేకత ఉన్నది. ప్రణతి అనే అమ్మాయి అనవసరంగా మనం ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసాం, మనకి బ్యాడ్ నేమ్ వచ్చిందని ఒక ఒక నెగిటివ్ థాట్ వీళ్ళ మీద, మనోజ్ గారి మీద ఉంది. అలాగే మౌనిక మీద కూడా ఉంది. ఈ పెళ్ళి ఇటు manchu manoj manchu mohan babu గారికి కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పారు. ఆ పెళ్లికి స్వయంగా విష్ణు దగ్గరుండి చేయాల్సిన అన్న పాత్ర, అన్నలాగా దగ్గరుండి చేయాల్సిన వ్యక్తి అందులో కనపడలేదు. అది కూడా వివాదాస్పదం అయింది. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈ ఆస్తుల వ్యవహారం మొత్తం చూసుకోవాల్సిందిగా mohan babu గారు విష్ణు గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది, విష్ణుకి అప్పగించడం జరిగింది ఆ బాధ్యతలు. ఈ క్రమంలో విష్ణుకి పూర్తిగా ఆస్తులన్నీ రాసేస్తారన్న ఒక భయంతో మనోజ్ కూడా ఈ అంశంలో కొంత జోక్యం చేసుకోవటం, అక్కడ ఘర్షణ జరగటం, విష్ణు మనోజ్ మీద దాడి చేయడం, ఇవన్నీ కూడా గతంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిణామాలు అన్ని డాట్స్ అన్నీ మనం కనెక్ట్ చేసుకుంటా వస్తే మనకు ఒక స్టోరీ క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. సో ఈ స్టోరీలో మనోజ్కి ఒక అభద్రతా భావం కనబడుతోంది. విష్ణు అలాగే mohan babu ఇద్దరు చాలా క్లోజ్గా ఒకళ్ళకి ఒకళ్ళు సహాయం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. నిజం చెప్పాలంటే mohan babu నోట్లోంచి ఊడిపడ్డట్టే విష్ణు గారి ప్రవర్తన కానీ బిహేవియర్ కానీ ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనోజ్ అనే వ్యక్తి మాత్రం ఒక ఇండివిజువల్ బిహేవియర్తో ఉంటాడు. ఇండస్ట్రీలో ఎవరైనా నిన్న నేను చెప్పినట్టుగా అందరివాడు మనోజ్ అనే వ్యక్తి, అందరివాడు. ఒక ప పగోడు హిట్టు కొట్టినా కానీ సంతోషించగలిగిన ఒక మంచి హృదయం, ఒక మంచు హృదయం, కరిగిపోయే హృదయం కలిగిన వాడు మనోజ్. సమాజం పట్ల ఒక బాధ్యత, సమాజం పట్ల ఒక మొన్న మనం చూసాం ఎన్నికల ముందు ఆయన చేసిన ప్రసంగం, ఓటు అమ్ముకోకండి అని చెప్పి ఆయన చేసిన ప్రసంగం ఎంత వైరల్ అయిందో మనం చూసాం. సమాజం అన్న బాధ్యత తన కెరీర్ కంటే కూడా తను ఒక మనిషిగా, ఒక హ్యూమన్ బీయింగ్గా మనోజ్ తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎందుకో చాలామంది చెప్తూ ఉంటారు ఆ ఫ్యామిలీలో మనోజ్ ఒక డిఫరెంట్ మనిషి, చాలా మంచి మనిషి అని చెప్తూ ఉంటారు. సో ఆ క్రెడిబిలిటీ ఉన్న మనోజు ఇవాళ ఆస్తులన్నీ కూడా mohan babu తన అన్నకు రాసేస్తున్నాడన్న ఒక భయంతో ఆ చర్చ చేయడానికి వెళ్ళిన క్రమంలో mohan babu ఆగ్రహంతో ఊగిపోయి మౌనిక మీద దాడి చేసే ప్రయత్నం చేయడం, అడ్డొచ్చిన manchu manoj మీద దాడి చేయడం, ఆయనతో పాటుగా బౌన్సర్లు మధ్యలో వినయ్ అనే ఒక క్యారెక్టర్ ఎంటర్ అయిందని చెప్పారు. వినయ్ అంటే మోహన్ బాబుకి నమ్మకస్తుడైన వ్యక్తి, కీలకమైన పదవి, కీలకమైన బాధ్యతలు విద్యానికేతలు చూస్తున్న వ్యక్తి, అలాగే మంచు విష్ణుకి చాలా కావలసిన వాడు. ఇక్కడ ఆయన పోటీగా వచ్చి ఆయన కూడా బౌన్సర్లతోటి కొంత తోపులాట జరగడం, ఒక రకంగా కొట్టారని చెప్తున్నారు, లేదు తోపులాట అని చెప్తున్నారు, మొత్తం మీద గాయాలైతే అయ్యాయని చెప్తున్నారు. ఇవాళ కూడా కాసేపట్లో వస్తుంది. ఏదేమైనా ఇదంతా కూడా జరగకూడని అంశం జరిగిపోయింది. దీన్ని ఎట్లా సార్ట్అవుట్ చేసుకోవాలో ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా లైన్లోకి మొత్తం రంగంలోకి లక్ష్మి గారు దిగారు. లక్ష్మి అలాగే మనోజ్ చాలా క్లోజ్, అక్కా తమ్ముడు. అంటే లక్ష్మి గారిని ఎట్లా అంటే మరొక తల్లిలాగా భావిస్తాడు మనోజ్. ఇవాళ మనోజ్కి అన్యాయం జరుగుతున్నందుకు లక్ష్మి గారు గళం వినిపిస్తున్నారని చెప్తున్నారు. తమ్ముడికి అన్యాయం చెయ్యొద్దు అని చెప్పేసి తన తండ్రిని నిలదీస్తున్నారని తెలుస్తుంది. మొత్తం సీన్లో ఇప్పటివరకు విష్ణు లేడు. విష్ణు దుబాయ్లో ఉన్నాడంట. దుబాయ్ నుంచి వస్తాడు, మరి కాసేపట్లో విష్ణు దిగుతాడు, బౌన్సర్లను పంపించాడు అని చెప్పి ఏదో సినిమా ఫక్కీలో చెప్తా ఉన్నాయి ఛానళ్ళన్నీ. ఏదేమైనా మరి manchu vishnu వస్తే పెద్ద ఎత్తున గొడవ జరుగుతుందని చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో manchu manoj మీద దాడి చేసిన వీడియోలు సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, యాభై మంది బౌన్సర్లను తీసుకెళ్ళి వెంట తీసుకెళ్ళి బలవంతంగా ఆ హార్డ్ డిస్క్లను తీసుకుని వెళ్ళిపోయాడు వినయ్ అనే వ్యక్తి. ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా వినయ్ గురించి. mohan babu అనుచరుడు, విష్ణుకి మంచి క్లోజ్ మేట్, అలాగే ఆయన కీలకమైన బాధ్యతలు వహిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద అయితే మంచు ఫ్యామిలీలో క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పుకునే mohan babu ఫ్యామిలీలో ఆ క్రమశిక్షణ రాహిత్యం అయితే కొట్టొచ్చినట్టుగా కనపడుతోంది. సో ఇదంతా ఒక నలుగురు పెద్ద మనుషుల మధ్య సార్ట్అవుట్ చేసుకోవాల్సిన అంశాన్ని పోలీస్ స్టేషన్ల దాకా తీసుకువెళ్ళారంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణం అక్కడ ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. ముఖ్యంగా ఆయన ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు, మాకు ఇష్టం లేని పెళ్లి మనోజ్ చేసుకున్నాడన్న దుగ్ధ ఆ ఫ్యామిలీలో ఎక్కువ కనపడుతుంది. ఇక్కడ సొంత తల్లి అయిన ఆమె, రెండో mohan babu గారి రెండో సతీమణి, ఆమె సొంతంగా మనోజ్ గారికి తల్లి, ఆమె కూడా మనోజ్ వైపే మాట్లాడుతున్నారు. లక్ష్మి గారు మనోజ్ వైపు మాట్లాడుతున్నారు. ఇక్కడ mohan babu ప్లస్ విష్ణు ఒక జట్టుగా ఉన్నారు. మిగతా ముగ్గురు మనోజ్ అలాగే లక్ష్మి ప్లస్ వాళ్ళ మదర్, వీళ్ళ ముగ్గురు ఒక జట్టుగా కనపడుతోంది ఇవాళ. సో న్యాయబద్ధంగా మనోజ్కు రావాల్సిన న్యాయబద్ధంగా ఇవ్వండి అనే ఒక డిమాండ్ అయితే కనపడతా ఉంది. మరి mohan babu అసలే మనకు తెలిసిన అంశం కదా, mohan babu ఎలాంటి వ్యక్తో మనకు తెలుసు. అహం దెబ్బతిందంటే mohan babu ఎక్కడి దాకైనా వెళ్తాడు. సో తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి తనకి ఎటువంటి ఆస్తులు రాకుండా చేయాలనేది mohan babu గారి ఆలోచనగా చెప్తున్నారు. ఏదేమైనా ఇందులో mohan babu గారు పిత్రార్జితం, ఆయన పిత్రార్జితం కాదు ఇది. సో ఆయన సొంతంగా సంపాదించుకున్న సొమ్ము. రెండు వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న ఒక వ్యక్తి ఇవాళ రెండు వేల కోట్లకు ఎదిగాడు. వేల కోట్ల రూపాయలు mohan babu గారు సంపాదించారంటే రకరకాల ఆరోపణలు దీని మీద కూడా. దాసనారాయణరావు గారు బొగ్గు శాఖ మంత్రిగా ఉన్నప్పుడు బాగానే వెనకేశాడని, ఎన్టీఆర్ గారితో సాన్నిహిత్యం వల్ల చాలా భూములు గీములన్నీ కూడా వెనకేశాడని, ఆ విషయంలోనే టీడీపీకి ఆయనకు మధ్య కొంత విభేదాలు వచ్చి ఆ తర్వాత ఆయన వ్యతిరేకంగా చంద్రబాబు వ్యతిరేకంగా మారిపోయాడు. రకరకాల రూమర్స్ ప్రచారంలో ఉన్నాయి. ఏదేమైనా mohan babu చాలామంది హీరోలు, పెద్ద పెద్ద హీరోలుగా చెప్పుకునే వాళ్ళకంటే ఇవాళ ధనవంతుడు mohan babu. సో కేవలం రెండు వేల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయి నుంచి రెండు వేల కోట్లకు ఎదిగిన వ్యక్తిగా మోహన్ బాబుని చెప్పుకుంటారు. ఈ వేల కోట్ల అంశమే ఇవాళ వాళ్ళ ఇంట్లో చిచ్చు రాజేసింది. మరి ఎక్కడి దాకా దారి తీస్తుంది? కనీసం పెద్ద మనుషులను కూర్చోబెట్టి ఒక సయోధ్య చేసుకునే ఒక మార్గాన్ని అన్వేషించాలి. కానీ ఈ రకంగా రోడ్డు మీద పడడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సబబు అనే ఒక చర్చ అయితే ప్రజల్లో జరుగుతూ ఉంది. మరి క్రమశిక్షణకు మారుపేరన్న mohan babu గారు ఇంటి విషయాలు ఇలాగా రోడ్డు మీదకి లాగుకోవటం అనేది ఒక విచారకరమైన అంశం.